వైసీపీ హయాంలో చంద్రబాబు అక్రమ అరెస్టును నిరసిస్తూ శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు సైకిల్ యాత్ర చేపట్టిన టీడీపీ కార్యకర్తలపై పుంగనూరులో దౌర్జన్యానికి తెగబడిన వారిపై సరైన చర్యలు కొరవడ్డాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు అరాచక శక్తి సురతోట సురేష్ అలియాస్ చెంగలాపురం సూరి అతని బృందంపై కూటమి ప్రభుత్వం నేటికీ చర్యలు తీసుకోకపోవడం విమర్శలకు తావిస్తోంది.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నారువ గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్తలు మాజీ సర్పంచ్ రామకృష్ణ, రామసూరి, ఆదినారాయణ, సుందర్రావు, రమేష్లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండున రణస్థలం నుంచి కుప్పానికి సైకిల్ యాత్రగా బయలుదేరారు. అక్టోబర్ ఇరవైకి పుంగనూరు నియోజకవర్గం సుగాలిమెట్ట వద్దకు చేరుకున్నారు. అక్కడ చెంగలాపురం సూరి, అతని అనుచరగణం వారిని అక్రమంగా నిర్బంధించి దౌర్జన్యానికి తెగబడింది.
ఎత్తి జల్దీ తీ ఫస్ట్ లే ఫస్ట్ జెండాలు పెట్టుకొని చేతే తీ.
రే తెదేపా జెండాలు పట్టుకుని ఎవర్రా ఇక్కడికి మిమ్మల్ని రమ్మన్నారు? ఇది పెద్దిరెడ్డి అడ్డా, మీరెలా వస్తారా అంటూ అసభ్యంగా దూషించారు. వారు వేసుకున్న పసుపు చొక్కాలు విప్పించి పార్టీ కండువాలు, జెండాలు తీయించి నిర్బంధించి అత్యంత అమానవీయంగా వ్యవహరించారు.
ఏమ్రా యా నియోజకవర్గంలోకి వచ్చి ఆడమా ఏం మాడతావురా? ఏం రౌడీలే? పుంగనూరు నియోజకవర్గం అంటే.
వైకాపా హయాంలో పుంగనూరులో కొనసాగిన గూండా రాజ్యానికి తార్కాణంగా నిలిచిన ఈ ఘటనపై అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విమర్శలొచ్చాయి.
తెలుగుదేశం పార్టీ అని ఈ రోజు జెండా పట్టుకుని సానుకూలంగా మన సాంప్రదాయక పద్ధతులు మనం పోయినా సరే వాళ్ళు వచ్చి తన్ తంతావా తన్నమంతవా అనే రేంజ్కి ఎదిగారంటే రాష్ట్రం ఎన్నంటో పోవాలి. మన మన భారతదేశంలో అరవై డెబ్బై పార్టీలు ఉన్నాయండి, గుర్తింపు వచ్చిన ఒక యాభై పార్టీలు ఉన్నాయి. కానీ ఇంత దీనికి ఏమీ లేదు సార్, చాలా ఇబ్బంది పెట్టారు. మేము ఏదో అప్పుడు కొద్దిగా తగ్గి వచ్చి మేము గాను అటు నుంచి ఇటు వాళ్ళలాగే బిహేవ్ చేస్తే మరి అక్కడ వాళ్ళు మనం మరి మేము తినవలసిందే తాపులు.
నాడు జరిగిన ఘటనపై అప్పట్లో బాధితుడు వ్యక్తం చేసిన ఆవేదన ఇది. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసులు నామమాత్రపు సెక్షన్ల కింద కేసులు పెట్టి ఇద్దరిని అరెస్ట్ చేశారు. అయితే వారు గంటల వ్యవధిలోనే విడుదలై మరింతగా పేట్రేగిపోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక దీనిపై అన్ని కోణాల్లో సమగ్ర విచారణ జరిపించి బాధితులకు న్యాయం చేస్తుందని తెదేపా శ్రేణులు భావించాయి. తొమ్మిది నెలలైనా కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో తమను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరనే ధీమా నిందితుల్లో కనిపిస్తోంది. శాంతియుతంగా సైకిల్ యాత్ర చేసుకుంటున్న తెదేపా కార్యకర్తల్ని నిర్బంధించి వారి దుస్తులు విప్పించి బెదిరింపులకు పాల్పడితే పోలీసులు అప్పట్లో I P C three forty one, five nought six సెక్షన్ల కింద కేసు పెట్టారు. I P C three forty one section కింద నేర నిరూపణైతే గరిష్టంగా రెండు నెలల జైలు శిక్ష, ఐదు వందలు జరిమానా విధించే అవకాశం ఉంటుంది. I P C five nought six section కింద నేర నిరూపణైతే రెండేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించొచ్చు. ఇప్పటికైనా బాధితులు ప్రత్యక్ష సాక్షుల నుంచి వాంగ్మూలాలు తీసుకుని కఠిన శిక్షలు జోడించి కేసు పునర్విచారించాలని టీడీపీ అభిమానులు కోరుతున్నారు. చెంగలాపురం సూరిని కస్టడీకి తీసుకుని విచారించాలని, వారిని దాడికి పురిగొల్పిందెవరు, ఎవరి అండదండలతో అంతలా రెచ్చిపోయారు, దీని వెనుక కుట్రుందా వంటివి వెలికి తీయాలని డిమాండ్ చేస్తున్నారు. చెంగలాపురం సూరిపై స్థిరాస్తి వ్యాపారుల్ని బెదిరించడం సహా అనేక కేసులున్నాయి. రెండు వేల పదిహేనులో ఆయనపై రౌడీషీట్ తెరిచారు. వైకాపా అధికారంలోకొచ్చాక రెండు వేల ఇరవై రెండులో పెద్దిరెడ్డి అండదండలతో దాన్ని తొలగించేశారు. ఇప్పటికైనా అతని అక్రమ వ్యవహారాలు, కేసులన్నింటిపైనా సమగ్ర దర్యాప్తు చేసి రౌడీషీట్ తెరవాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.